Valli Devi ఒక గిరిజన ప్రధానుని కుమార్తె. సాధారణమైన జీవితం, కాని పవిత్రమైన హృదయం. సుబ్రహ్మణ్య స్వామికి వల్లిదేవి అంటే అపారమైన ప్రేమ. కాని వల్లి మాత్రం ఆయన దేవుడు, నేనొక గిరిజన యువతి, మన ఇద్దరి మధ్య ఎలా సంబంధం ఉంటుంది అని ప్రతిసారి ఆయనను తప్పించుకుంటుందిది. వల్లిదేవిని పెళ్లి చేసుకోవాలని తప్పించిన సుబ్రహ్మణ్యస్వామి తన అన్నయ్య గణేశుని ఆశ్రయిస్తాడు. గణేశుడు నవ్వుతూ అంటాడు, నువ్వు వృద్ధుడి వేషం వేసుకుని వెళ్ళిచూడు. అదే సమయంలో గణేశుడు ఒక ఉన్మత్త ఏనుగు రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఏనుగును చూసి వల్లి స్నేహితులు పారిపోతారు. భయంతో వల్లి పరుగెత్తుతూ వృద్ధుడి వేషంలో ఉన్న సుబ్రహ్మణ్యస్వామిని ఆశ్రయించి గట్టిగా కౌగిలించుకుంటుంది. ఆ క్షణమే ఏనుగు అదృశ్యమవుతుంది. కళ్ళు తెరిచి చూసిన వల్లి తాను కౌగిలించుకున్నది సుబ్రహ్మణ్యస్వామినే అని తెలుసుకుంటుంది. అలా హృదయాలు కలుస్తాయి. దైవ సంకల్పం నెరవేరుతుంది. ఆపై సుబ్రహ్మణ్యస్వామి వల్లి తల్లిదండ్రుల అనుమతితో వల్లీదేవిని వివాహం చేసుకుంటాడు. ఇది ప్రేమకథ కాదు, ఇది భక్తి, విధి, దైవప్రేమకు ప్రతీక.